ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. ఈ విశ్లేషణ వేదిక ద్వారా రామాయణ విశేషాలను వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మీకు ఒక మనవి ఏమిటంటే, దయచేసి నా వీడియోలు చివరి వరకు చూడండి. అలాగే మీలో ఎవరైనా ఇంతవరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న గంట గుర్తును మీరు నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు అందుబాటులోకి వస్తాయి. నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను నేను మరిచిపోయేటట్లుగా చేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీ దృష్టికి తీసుకురావటానికి నాకు ఉత్తేజాన్ని కలిగిస్తాయి. ఇకపోతే రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 46వ అంశం, మునివేషధారులైన రామలక్ష్మణులు ఆయుధాలు ధరించవచ్చునా? పినతల్లి కైక ఆదేశం మేరకు రాముడు అరణ్యవాసానికి బయలుదేరాడు. ఆయనతో పాటు ఆయన భార్య సీతాదేవి, సోదరుడు లక్ష్మణుడు కూడా బయలుదేరారు. వాళ్ళందరూ వనవాసానికి బయలుదేరిన తర్వాత మొట్టమొదటి రోజు సాయంకాలానికి గంగానదీ తీరానికి చేరుకున్నారు. అక్కడ ఒక మర్రి చెట్టు నీడ ఆ రాత్రి అంతా విశ్రాంతి తీసుకున్నారు. ఆ మర్నాడు అక్కడ నుండి బయలుదేరారు. అక్కడ నుండి బయలుదేరడానికి ముందే వాళ్ళు మునివేషధారులయ్యారు. ఆ మునివేషాలతోటే వాళ్ళు అరణ్యమంతా సంచరించారు. అయితే మునివేషధారులైనటువంటి వాళ్లకు ఆయుధాలు అవసరమా? మునులు ఎవరైనా దండకమండలాలు పట్టుకుని తిరుగుతారు కానీ ఆయుధాలు పట్టుకుని తిరగరు కదా. మరి రామలక్ష్మణులు మునివేషాలు వేసుకున్న తర్వాత కూడా ఆయుధాలు ఎందుకు చేపట్టి తిరిగారు? ఇక్కడ ప్రధానంగా మనం ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. కైక శ్రీరాముణ్ణి 14 ఏళ్ల పాటు వనవాసం చేయమని ఆజ్ఞాపించింది తప్ప వనంలో మునుల్లాగా ఉండమని మాత్రం చెప్పలేదు. శ్రీరాముడు కూడా అడవుల్లో నివసించడానికి వెళ్ళాడు కానీ అక్కడ మునుల్లాగా తపస్సు చేసుకోవడానికి మాత్రం కాదు. మరి అలాంటప్పుడు మునివేషాలు వేసుకోవటం ఎందుకు? దీనికి ప్రధానంగా 3 కారణాలు ఉన్నాయి. మొదటిది, శ్రీరాముడు 14 ఏళ్ల పాటు నిజాయితీగా వనవాసం చేయాలి అంటే అంతవరకు తాను అనుభవించినటువంటి రాజ వైభవాలను, రాజసుఖాలను, రాజవస్త్ర ధారణను కూడా విడిచిపెట్టాలి. అందుకు కేవలం మానసికంగా సంసిద్ధత ఉంటే చాలదు, శారీరక సంసిద్ధత కూడా అవసరం. అందుకోసం ఆయన మునివేషాలని ధరించాడు.
ఇక రెండవ కారణం, ఆయన 14 ఏళ్ల పాటు అడవుల్లో ఉండాలి. అక్కడ నివసించేటువంటి మునులతోనూ ఋషులతోనూ సహవాసం చేయాలి. అలాంటి వాళ్లతో కలిసి జీవించాలి అంటే వాళ్లకు అనుకూలమైనటువంటి వస్త్రధారణే తాను కూడా చేసుకోవాలి. అంతేకాకుండా అడవుల్లో ప్రసిద్ధులైనటువంటి తాపసులు ఉంటారు, రాజర్షులు ఉంటారు. వాళ్ళను సందర్శించవలసినటువంటి అవసరము కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రముఖుల యొక్క ఆశ్రమాలకు వెళ్ళాలి అంటే తాను రాజోచిత వస్త్రధారణతో వెళ్ళకూడదు. అలా వెళ్ళడం ఆశ్రమ సంప్రదాయాలకు విరుద్ధం. కాబట్టి రాముడు తాను కూడా మునివేషమే వేసుకున్నాడు. ఇక మూడవ కారణం, కైక ఆదేశం మేరకు రాముడు అడవులకు వెళ్ళాడు. భరతుడికి పట్టాభిషేకం విషయంలో తానేమీ అడ్డుపడనని, తనకు ఈ రాజ్య సుఖాల మీద వాంఛ లేదని, తాను రాజ్యసంగ పరిత్యాగుడను అనే విషయం కైకకు చెప్పాలి. చెప్పడమే కాదు, ఆమెకు నమ్మకం కలిగించాలి. అందుచేత ఆయన మునివేషం వేసుకున్నాడు. ఆయనతో పాటు లక్ష్మణుడు కూడా మునివేషధారుడయ్యాడు. సరే, మునివేషాలు వేసుకున్నారు. మరి ఆయుధాలు ఎందుకు పట్టుకోవటం? మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా రామాదులు అడవులకు వచ్చింది వనవాసం చేయడానికే తప్ప అక్కడ వాళ్ళు తపస్సు చేసుకోవడానికి కాదు. అడవుల్లో నివసించాలి, తాము తమను రక్షించుకోవాలి. అడవుల్లో క్రూర జంతువులు ఉంటాయి, రాక్షసులు ఉంటారు. వారి నుండి తమ రక్షణ తాము చూసుకోవాలి. కాబట్టి తమ రక్షణ కోసం ఆయుధాలు వాళ్ళు ధరించారు. ఆ విధంగా తాము ఆయుధాలు ధరించడం వల్ల తమను తాము రక్షించుకోవడం మాత్రమే కాకుండా ఆ అడవుల్లో నివసించేటువంటి అమాయకులను, మునీశ్వరులను రాక్షసుల బారి నుంచి రక్షించిన వాళ్ళయ్యారు. మునివేషధారులైన వాళ్ళు ఆయుధాలు ధరించవచ్చునా అనేటువంటి ఈ ధర్మ సందేహం మనకు మాత్రమే వచ్చిందేమో అని మనం అనుకుంటాం. కానీ ఈ సందేహం సీతాదేవికే వచ్చింది. రావడమే కాదు, ఆ విషయంలో శ్రీరాముణ్ణి చాలా ఘాటుగా ప్రశ్నించింది కూడా. ఎప్పుడు, ఎక్కడ అంటే, వాళ్ళు చిత్రకూట పర్వత ప్రాంతంలో కొంతకాలం నివసించారు కదా. అక్కడ నుండి ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి మరికొన్ని అడవి ప్రదేశాలకి వెళ్ళేటువంటి ప్రయాణ మార్గంలో ఉండగా సీతాదేవి రాముణ్ణి ఒక ప్రశ్న వేసింది. మీరు మీ తమ్ముడు మునివేషధారులై ఆయుధాలు పట్టుకుని ఉన్నారు కదా, నా కథంచన సా కార్య గృహీత ధనుషాత్వయ. ఇంకో పెద్ద ప్రశ్న వేసింది. బుద్ధిర్వైరం వినాహంతుం రాక్షసాన్ దండకాశ్రితాన్ అపరాధం వినాహంతుం లోకాన్ వీర నా కామయే. స్వామి, ఈ అరణ్యంలో ఉన్నటువంటి రాక్షసులు మునులకేదో అపకారం చేస్తున్నారని వాళ్ళను సంహరించడానికి మీరు సిద్ధపడ్డారు కదా, కానీ రాక్షసులు మీకేమైనా అపకారం చేశారా? మీ జోలికి వచ్చారా? మీ మీద శత్రుత్వం ఏమైనా ప్రకటించారా? మీకేమీ అపరాధం చేయనటువంటి ఆ రాక్షసులను సంహరించడం ఎంతవరకు సమంజసం అని పెద్ద ప్రశ్న వేసింది.
నిజానికి ఇలాంటి ప్రశ్న సీత వేస్తుందని రాముడు కూడా ఊహించలేదు. కానీ ఆ ప్రశ్నలో ఉన్న అమాయకత్వాన్ని గ్రహించాడు. గ్రహించి, దేవి, నీ సహజ శాంత స్వభావానికి తగినటువంటి ప్రశ్న వేశావు. అంతేకాదు, నేను రాక్షసులతో విరోధం పెంచుకుంటే వాళ్ల వల్ల నాకేదైనా ఆపద కలుగుతుందేమో అనేటువంటి నీ శంక ఉందే, ఆ శంక నా మీద నీకున్నటువంటి ప్రేమను తెలియపరుస్తూ ఉంది. చాలా సంతోషం. ఆ ఆయుధాలే లేకపోతే మనం రాక్షసుల నుండి రక్షణ పొందగలిగే వాళ్ళమా? ఇంకో ప్రశ్న వేశావు, నా జోలికి రానటువంటి రాక్షసులని నేనెందుకు సంహరించాలి, అది ధర్మసమ్మతం కాదు కదా అని. కానీ సీత, నేను జన్మతః రాజకుమారుణ్ణి, క్షాత్రం నా ధర్మం, ఆర్తత్రాయ పరాయణత్వం నా కర్తవ్యం. తేచార్త దండకారణ్యే మునయః సంశ్రితవ్రతాః మాం సీతే స్వయమాగమ్య శరణ్యాః శరణం గతాః. సీత, ఈ అరణ్యాలలో నివసిస్తున్నటువంటి మునీశ్వరులందరూ కూడా తమంత తాముగా స్వయంగా నా దగ్గరికి వచ్చి, స్వామి, ఈ రాక్షసులు మా యాగాలను నాశనం చేస్తున్నారు, మమ్మల్ని చంపేస్తున్నారు, రక్షించండి అని నన్ను శరణు వేడారు. శరణాగత రక్షణం అనేటువంటిది క్షత్రియుడి యొక్క ధర్మం. ఆ ధర్మాన్ని నేను నిర్వహిస్తున్నాను. దానివల్ల దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరుగుతుంది. ఆ తర్వాత అనేక సందర్భాలలో జరిగినటువంటి సంఘటనల ద్వారా సీతాదేవి తన భర్త శ్రీరాముడి మాటల్లో ఉన్నటువంటి ఆ ధర్మము, దాని యొక్క సత్యనిష్టత ఎంత పటిష్టమైందో గ్రహించింది. అంతేకాదు, ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు మొదలైన వాళ్లతో పాటు 14,000 మంది రాక్షసులని జనస్థాన ప్రాంతంలో సంహరించినప్పుడు దేవతలు మునీశ్వరులు వచ్చి శ్రీరాముణ్ణి వేణోళ్లా స్తుతిస్తూ ఉంటే తన భర్త యొక్క ఔన్నత్యం ఎంత గొప్పదో గ్రహించింది సీతాదేవి. ఆ సందర్భంలో ఒకానొక సమయంలో శ్రీరాముణ్ణి గుండెల నిండా హత్తుకుని పరవశించిపోయింది. ఇకపోతే తర్వాత రాబోయే 47వ వీడియోలో అతి ప్రముఖమైనటువంటి అంశాన్ని మీ దృష్టికి తీసుకువస్తాను. శ్రీరాముడు మాంసాహార శాకాహార వాల్మీకి మహర్షి తన రామాయణంలో ఏం చెప్పాడు, ఈ ముచ్చటైనటువంటి విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.